నమస్కారం అండి, Karis’ kitchenకు స్వాగతం. గుమగుమలాడే మెంతికూర పప్పుని చూసారా ఎంత బాగుందో. ఈ పప్పుని కుక్కర్లో పప్పుతో పాటు అన్నీ వేసి ఎలా చేయాలో,
దీనికి ఏమేం కావాలో చూద్దాము. అరగిద్ద కందిపప్పు తీసుకున్నాను. అంటే ఉంది ఇద్దరమే కాబట్టి మేము అరగిద్ద సరిపోతాయి అని అరగిద్ద తీసుకున్నాను. దీనికి ఒక కట్ట మెంతికూర శుభ్రంగా కడిగి తీసుకున్నాను. దానికి పులుపు కోసము టమాటా వాడతాం కదా మనము, టమాటాకు బదులుగా నేను ఈ చుక్కకూర తీసుకున్నాను. కానీ ఈ టమాటా కూడా ఒకటి తీసుకున్నాను. ఇది ఎందుకు తీసుకున్నానో చెప్తాను. చింతపండు మూడెత్తుల మీద ఉన్న కండ అనమాట. ఇదైతే సరిపోయిద్ది, ఎందుకంటే ఒక టమాటా తీసుకున్నాము, ఈ చుక్కకూర కొంచెం తీసుకున్నాము, అందువల్ల ఈ పులుపు అంతా సరిపోయిద్ది అనమాట దీనిలోకి. ఇంకా ఎక్కువ ఎగస్ట్రా వేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. దీన్ని ఇప్పుడు ఎలా చేసుకోవాలో ఈ ప్రాసెస్ మొత్తం చూద్దాము. మొదలు పెడుతున్నాను. తీసుకున్న కందిపప్పు ఏవైతే ఉన్నాయో వాటిని వేసి కడుగుదాము. నేను ఈ కందిపప్పు ముందుగానే వేపుకుంటాను, బయట నుంచి తీసుకురాగానే వేపి డబ్బాకు పోసుకుంటాను. ఇప్పుడు నీళ్ళు పోసి శుభ్రంగా కడుక్కుందాము. అంటే మన మనస్తృప్తి కోసం నేను ఒక్కసారి కడిగితే సరిపోయిద్ది అనమాట వీటిని. నేను అరగిద్ద తీసుకున్నాను కదా పప్పు, దీనికి గిద్దన్నర నీళ్ళు పోస్తున్నాను. చూసారా, సరిపోతాయి. మెంతికూర ఉంది కదా, దాన్ని ఇప్పుడు దీనిలో వేసేసుకున్నాము. చూపిస్తున్నాను చుక్కకూర అనమాట. ముందు చుక్కకూర పెట్టొద్దు, ఎందుకంటే ఉడికే కొద్దీ పులుపు కందిపప్పులో దిగితే ఆకు ఉడకదు. అందుకని ముందు మెంతికూర పెట్టేసి ఆ పైన చుక్కకూర పెడదాము. ఇలా పెట్టుకోవాలి. నేను మిరపకాయల్ని ఇలా తుంచేస్తాను అనమాట పప్పులో వేసేటప్పుడు. చాలు, ఇలా తుంచేస్తే ఉడికిపోతాయి. చాలా తేలికైన పద్ధతిలో కదా మనం చేసుకునేది. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని ఇలా కోసేసుకుంటే పని అయిపోయిద్ది. అంటే మనం చేసే ప్రతి ఒక్కటి తేలిగ్గా చేసుకోవాలనే కదా ఆ ఉద్దేశంతో చేసుకుంటున్నాం కాబట్టి ఇలా వేసేసుకోవాలి, తేలిక తేలిగ్గా చేసేసుకోవాలి, ఈజీగా అనమాట. ఈ విధంగా ఇప్పుడు నేను ఈ టమాటా ఎందుకు తీసుకున్నానో మీకు చెప్తాను లాస్ట్లో అన్నాను కదా. దీన్ని ఇలా తీసి చింతపండు డైరెక్ట్గా వేయకూడదు, ఇది పడేసి ఇప్పుడు ఇది ఉంది కదా, దీనిలో మనం తీసుకున్న చింతపండు ఏదైతే ఉందో దాన్ని ఈ టమాటాలో ఇలా కూర్చేసి పైన పెట్టేసామనుకోండి, మెత్తగా మగ్గిపోతుంది అన్నమాట. కుక్కర్ కట్టేసి విజిల్ పెడదాము.
ఇంకా స్టవ్ వెలిగించేసుకొని ఇలా పెట్టేసుకోవటమే. ఇంకా ఇప్పుడు విజిల్స్ వచ్చేటప్పుడు కూడా చూపిస్తాను ఎన్ని విజిల్స్ వస్తే ఎంత బాగా ఉడికేది. మొత్తం ఒక్కసారి వేయటం వల్ల మీకు చూసేదానికి ఇబ్బంది లేకుండా నేర్చుకోవాలి కదా, దానికోసమని నేను మొత్తం ఒకసారి వేయటం వల్ల ఎంతలా ఉడుకుతుందో ఎన్ని విజిల్స్ వస్తే మొత్తం చూపిస్తాను ఇప్పుడు విజిల్స్ వచ్చేటప్పుడు కూడా. ఇప్పుడు ప్రెజర్ అంతా పోయేదాకా ఉంచాను, లోపల ఉన్న ఆవిరంతా దాని అంతటా అదే పోయేదాకా ఉంచాను అనమాట. మళ్ళీ మనం విజిల్ పైకి తీసి ఆవిరి బయటికి పంపించే ప్రయత్నాలు చేయకూడదు, ఎందుకంటే అలా చేస్తే దాని లోపల పప్పు అనేది సరిగ్గా ఉడకదు. అందువల్ల నేను అలా చేయకుండా పూర్తిగా లోపల ఉన్న ప్రెజర్ దాని అంతటా అదే తగ్గిపోయేదాకా ఉంచాను అనమాట. ఇప్పుడు చూసారా ఇది ఎలా ఉడికిపోయిందో. ఈ ఎక్కువ కొంచెం నీళ్ళు ఉన్నాయి కదా, వీటిని పక్కకు తీసేసి పప్పు మెదుపుదాం. ఇప్పుడు ఏవైతే ఎక్కువ ఉన్నాయో వాటిని వేరే గిన్నెలోకి తీసుకొని మెదుపుకున్న తర్వాత మళ్ళీ పోసుకోవాలి వాటిలో. అంటే ఈ నీళ్ళు ఉంటే మెదగదనమాట త్వరగా. ఇలా అయిపోయినాక చూసారా ఏ విధంగా ఉందో. ఇలా కొంచెం పలుకుగానే ఉండాలి పప్పు. పలుకంటే ఇది ఉడకనట్టేం కాదు. ఇదిగో చూసారా ఎంత మెత్తగా ఉడికిపోయిందో. అంటే పూర్తిగా మెత్తగా మాత్రం ఎనపకూడదు, మనం మెదిపేటప్పుడు పూర్తిగా మెత్తగా మెదపకూడదు అనమాట. ఎందుకంటే ఏదైనా కలపటం పప్పు అనేది కొంచెం పలుకుగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు మనం తీసి పెట్టాం కదా పప్పులో నుంచి కొన్ని నీళ్ళు, వాటిని కూడా వేసేయాలి. అప్పుడు సరిపోయినంత అనుకుగా ఉంటుంది అనమాట. అన్నంలో కలుపుకునే దానికి సరిపోయినంత అనుకుగా ఉంటుంది. అవి వేసిన తర్వాత కొంచెం ఇలా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ దశలో ఉన్నప్పుడే కొంచెం కారం వేయాలి, దానికి తగినంత వేసుకోవాలన్నమాట కారము. ఉప్పు కూడా దానికి తగినంతగా ఉప్పు వేసుకోవాలన్నమాట. అంటే ఉప్పు, కారము, పసుపు అవి మూడు ఇప్పుడు వేయాలి, ముందే వేయకూడదు. పసుపు వేసుకోవచ్చు, కారం ఉప్పు మాత్రం ముందు వేయకూడదు. ఎందుకంటే కుక్కర్లో కారం, ఉప్పు, పులుపు ఇలాంటివి తగిలితే ఉడకదు. అందుకనే నేను చింతపండు కూడా టమాటా కాయలో కూర్చాను అనమాట. ఇవి వేసిన తర్వాత ఒక్కసారి ఇలా కలుపుకుందాము. చూసారా, పలుకుగా బాగా మెత్తగా అన్నంలో కలుపుకోవడానికి సరిపోయినంత అనుకుగా ఎంత బాగుందో.
ఇలా ఉప్పును ఒక్కసారి చెక్ చేసుకోవాలి. కారం అయితే సరిపోయిద్ది, ఎందుకంటే మనం పచ్చిమిరపకాయలు కూడా వేసాం కాబట్టి కారం సరిపోయిద్ది. ఇలా కొంచెం ఉప్పుని చెక్ చేసుకొని కొంచెం పట్టుద్ది ఉప్పు. ఇది ఇలా వేసుకొని సరిపోయిద్ది. ఇప్పుడు ఆ ఉప్పు దీన్ని ఇంకా తాలింపు పెట్టేసుకోవటమే. ఇప్పుడు ఈ పప్పు గుత్తి పక్కన పెట్టేసుకుందాము. నేను ఏ గిన్నెలో అయితే పప్పు తీసి పెడతాము అని అనుకుంటున్నానో అదే గిన్నెలో తాలింపు పెట్టుకుంటున్నాను, ఎక్కువ అంట్లు అవ్వకుండా ఉండటం కోసం. దీనికోసం ఈ ఒక్క గంట అయితే సరిపోయిద్ది అనమాట ఆయిల్. అంటే ఈ గంట అయినా సరే గిన్నె మాడకుండా ఉండటం కోసం ఎంత వేసాను, లేదంటే ఇంకా నూనె తగ్గించి తీసుకుంటేనే మంచిది. నేను ఆ కొంచెం వేసాను. తాలింపుకి పచ్చిపప్పు మినపప్పు కలిపి పెట్టుకున్నాను కదా, ఆవాలు అవన్నీ, వాటిని ఒక స్పూన్ తీసుకొని వేసాను. ఒక స్పూను జీలకర్ర, స్పూను ఆవాలు. తాలింపుని ఇలా వేగనివ్వాలి. చూసారా తాలింపు ఎలా వేగుతుందో, చిటపట చిటపట సౌండ్ చాలా బాగుంటుంది. ఇప్పుడు 2 ఎండుమిరపకాయలని ఇలా ముక్కలుగా తుంచేసుకోవాలి. మనం వెల్లుల్లిపాయని పప్పులో వేయలేదు కాబట్టి వాటిని ఈ విధంగా ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట ఈ తాలింపులోనే. ఇందులోనే కొంచెం ఇంగువ, ఇలా ఒకసారి వీటిని కలుపుకొని, కరివేపాకు నేను ఎలా వేస్తానో చూడండి. దీనిలో వేసామంటే చిటపట పని మన పైన పడుతుంది, ఈ స్టవ్ అంతా చుక్కలు పడిపోయిద్ది, చండాలం అయ్యిద్ది. మళ్ళీ అదంతా క్లీన్ చేసుకోవడం, మామూలుగా అయితే క్లీన్ చేసుకోవచ్చు, కానీ నూనె మరకలు క్లీన్ చేయడం అంటే కష్టము. అందుకని నేను ఎలా వేస్తానో ఇప్పుడు చూపిస్తాను. చూసారా, దీనిలో కరివేపాకు పెట్టేసి నేను ఇలా వేస్తాను అనమాట. అప్పుడు ఆ కరివేపాకు ఆ వేడికి మగ్గిపోయింది అనమాట. ఇలా వేసిన తర్వాత కొంచెం సేపు ఒక్క నిమిషం అలా మూత పెట్టేసామంటే తాలింపు కమ్మదనం ఆ పప్పులో కలిసిపోయిద్ది. ఇంకా పప్పు అయిపోయేదాకా ఆ కమ్మదనం వాసన వస్తూనే ఉంటుంది అనమాట. ఇప్పుడు ఒక్క నిమిషం అయిపోయింది. ఇప్పుడు తీసి చూపిస్తాను ఈ తాలింపు ఎలా ఉందో. చూసారా ఎంత చక్కగా ఎలా వచ్చిందో.
ఈ తాలింపు ఇలా కలిపేసుకొని మనం ఏ గిన్నెలో అయితే తాలింపు పెట్టుకున్నా ఆ గిన్నెలోకి ఈ పప్పు వారు చేసుకుంటాను. అసలు ఈ మెంతికూర పప్పు తినటం వలన షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకి షుగర్ కంట్రోల్ అవుతుందని నేను విన్నాను. అందువల్ల నేను షుగర్ రాని వాళ్ళకైనా సరే తింటే మంచిది అంటారు. అందుకని నేను ఇది ఎక్కువ చేస్తుంటాను దొరికితే మాత్రం. అంటే మెంతికూర మాకు ఎప్పుడు దొరకదు, దొరికినప్పుడు మాత్రం తప్పనిసరిగా చేస్తాను అన్నమాట. చూసారా ఎంత బాగుందో? ఇంతేనండి, ఈజీగా తేలిగ్గా చేసుకునే పద్ధతి. చూసారా ఎంత బాగుందో? పలుకుగా ఉంది, అనుకుగా ఉంది, కమ్మగా ఉంది. మీలో ఎవరికైనా నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.